అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాజకీయాల్లో ఒక ఇంటర్నల్ డ్రామా పెద్దది నడుస్తుంది. ఆ డ్రామా కేసీఆర్ గారి ఫ్యామిలీకి సంబంధించింది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది అనుకుంటే పొరపాటే. తెలంగాణ రాజకీయాల్ని ప్రభావితం చేసే అంశం. ఎందుకంటే కవిత గారు వేరు కాదు, కేటీఆర్ గారు వేరు కాదు, కేసీఆర్ గారు వేరు కాదు, అండ్ హరీష్ రావు గారు వేరు కాదు. వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ. ఒక రకంగా చెప్పుకోవాలంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళే కదా. హరీష్ రావు అంటే కేసీఆర్ మేనల్లుడు, అందరూ కలిపి కలిసి పెరిగిన వాళ్ళే అండ్ ఉద్యమం చేసిన వాళ్ళే, గత పాతిక సంవత్సరాలుగా రాజకీయం చేస్తున్న వాళ్ళే. ఉన్న పలంగా వీళ్ళ మధ్య విభేదాలు వచ్చాయి, విడిపోయారు అంటే ఒకటి పార్టీలో పెత్తనం కోసం, రాజకీయంగా పెత్తనం కావాలి అనుకుంటారు తప్ప రాష్ట్రంలో పెత్తనం అంటే వాళ్ళు అధికారంలో లేరు. సో ఇప్పుడు రాజకీయంగా పెత్తనం కావాల్సి వచ్చింది, పార్టీ మీద పట్టు కావాల్సి వచ్చింది. ఆ పట్టు కోసం కేసీఆర్ గారేమో తన రాజకీయ వారసుడిగా కేటీఆర్ గారికి ఇవ్వాలనుకుంటున్నారు. కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి ప్రస్తుతానికి ఏమీ విభేదాలు లేవు. కేటీఆర్ గారికి వెనక పనిచేయడానికి హరీష్ రావు గారు అండ్ సంతోష్ లాంటి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. బహుశా కవితకి ఎక్కడో ఇష్టం లేదు, నేను బీజేపీతో పోరాడుతున్నాను, నేను జైలుకి వెళ్ళి వచ్చాను, మీకోసం మీ పార్టీ కోసం నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నేను సంపాదించిన డబ్బంతా మీదే, సో నా మీద ఇన్ని అవినీతి మరకలు పడ్డాయి, నాకు పార్టీ పగ్గాలు ఇవ్వకుండా అండ్ తెలంగాణ జాగృతి పేరుతో కొన్ని దశాబ్దాలుగా నేను జనంలో ఉన్నాను, నా వెనక ఇన్ని ఓట్లు ఉన్నాయి, నాకు పార్టీ పగ్గాలు ఇవ్వకుండా ఎవరికో ఇవ్వడం ఏంటని బహుశా కవిత గారిలో ఎక్కడో ఒక చిన్న ఈగో దెబ్బతిన్నది. ఏదో సమ్ ఎక్కడ మనుషులకి ఎక్కడ తేడా వస్తుంది చెప్పండి. ఫస్ట్ ఈగో క్లాషెస్, ఆ ఈగో పెరిగి మాట మాట పెరుగుద్ది. మేబీ మాట మాట పెరగకపోయినా మనస్పర్ధలు అయితే వస్తాయి కదా, మనస్పర్ధలు ఈగోలుగా మారుతాయి, ఆ తర్వాత మాట మాట పెరుగుద్ది. సో ఈ మూడిట్లో ఎక్కడో దగ్గర వాళ్ళ మధ్య విభేదాలు వచ్చాయి. నిన్న తెలంగాణ ప్రభుత్వం కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది, కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని. నిజంగా అదే జరిగితే బీజేపీ దొరుకుద్ది, కాంగ్రెస్ దొరుకుద్ది, బీఆర్ఎస్ పార్టీ దొరుకుద్ది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు పనులు చేసింది మేఘా ఇంజనీరింగ్ కంపెనీ. మేఘా అంటే మేఘా కృష్ణారెడ్డి గారిది. ఆ మేఘా నుంచి బీజేపీకి భారీగా ఎన్నికల ఎలక్టోరల్ బాండ్స్ ముడుపులు వెళ్ళాయి, భారీగా వెళ్ళాయి. అండ్ బీఆర్ఎస్ పార్టీకి కూడా భారీగా వచ్చాయి, తెలుగుదేశం పార్టీకి భారీగా వెళ్ళాయి, వైసీపీకి భారీగా వెళ్ళాయి, కాంగ్రెస్ పార్టీకి కూడా వెళ్ళాయి. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి రాజకీయ పార్టీకి కూడా మేఘా ఇంజనీరింగ్ కంపెనీ నుంచి ముడుపులు వెళ్ళాయి. సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం వల్ల వాళ్ళకి అన్ని డబ్బులు మిగిలాయి కాబట్టి ముడుపులు ఇచ్చారు. పోలవరం ప్రాజెక్ట్ కడుతుండటం వల్ల వాళ్ళకి అన్ని డబ్బులు మిగిలాయి కాబట్టి ముడుపులు ఇచ్చారు. ఇప్పుడు అనూహ్యంగా మేము సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నాము, నువ్వు అవినీతి చేసావు, నీ అవినీతి అంతా కక్కు అంటే వీళ్ళే కక్కాలి, ఈ రాజకీయ పార్టీల వాళ్ళే కక్కాలి. సో ఇదంతా కూడా ప్యూర్లీ ఒక డ్రామా అన్నమాట. అసలు నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ చేయడమే ఒక పెద్ద ట్రాష్.
మీకు కావాలంటే electoral bonds Megha engineering company వాళ్ళు ఎవరెవరికి ఇచ్చారు అనేది ఒకసారి పక్కన డేటా ఇస్తాను, వీలైతే చూడండి. Official E C I dot G O V dot in అనే ఒక అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఈ ఎలక్టోరల్ బాండ్స్ సంబంధించి డేటా ఉంటుంది. అప్పట్లో నేషనల్ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి, మేఘా ఇంజనీరింగ్ కంపెనీ ఎవరెవరికి ఎంత ఇచ్చారనేది. సో సిబిఐ ఎంక్వైరీ అనేది ట్రాష్ అనమాట, జరగదు. జరిగినా సరే సిబిఐ ఎంక్వైరీలోకి వెళ్ళింది అంటే వాళ్ళ రాజకీయ అవసరాలకు వాడుకుంటారు తప్ప దాన్ని ముగించరు. ఇది కాస్త పక్కన పెడితే దీన్ని ఆయుధంగా చేసుకొని కవిత గారు రచ్చకెక్కి ఇదిగో కేసీఆర్ గారి మీద అవినీతి మరకపడింది, దానికి కారణం హరీష్ రావే, దానికి కారణం సంతోషే అని చెప్పుకొచ్చారు. అంటే ఆమెకు అవకాశం దొరికింది. జస్ట్ తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసిన వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ ఎంక్వైరీ వేయించండి అని చెప్పిన వెంటనే కవిత గారు ఇమీడియట్గా గంటల వ్యవధిలో ముందుకు వచ్చేసి కేసీఆర్ మీద అవినీతి మరకపడింది, అది పడడానికి కారణం హరీష్ రావు అండ్ సంతోషే, వీళ్ళే తిన్నారు, కేసీఆర్ గారు మచ్చలేని నాయకుడు, ఇవన్నీ మొదలుపెట్టారు. అంటే తను ఒక అవకాశం కోసం చూస్తున్నారు. ఆ అవకాశం దొరికిన వెంటనే తన పట్టు, తన ప్రాబల్యం, తన ప్రభావం చూపించడానికి వచ్చారనమాట. సో ఇక్కడ రెండు డ్రామాలు, ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యడం ఒక డ్రామా, అన్ని పార్టీలు కలిపి దొంగలే దానిలో. ఇక్కడ కేసీఆర్ ఫ్యామిలీలో అండ్ బీఆర్ఎస్లో అంతర్యుద్ధానికి ఇది ఒక వేదికగా మారిందనమాట. సో ఇక్కడ కవిత గారు వ్యవహారం మొదటి నుంచే అనుమానాస్పదమే. ఆమెకేమో బీ ఆమె బీసీ కాదు, ఆమెమో బీసీ ఉద్యమం చేపట్టడం అంట, బీసీల కోసం పోరాడడం అంట, ఆమెకు బీజేపీలోని బీసీ నాయకులు వచ్చి మద్దతు పలకడం అంట, ఆర్ కృష్ణయ్య వెళ్ళడం అంట, అండ్ తెలంగాణలో ఉన్న కొంతమంది బీసీ నాయకులు ఆమె దగ్గరికి వెళ్ళి మద్దతు పలకడం అంట, అండ్ ఆయన రామ్దాస్ అథవాలా ఉన్నారు కదా సెంట్రల్ మినిస్టర్, ఆయన వచ్చి కవితకు మద్దతు పలకడం అంట. ఇదంతా కూడా ఒక ట్రాజడీ అనమాట, ఒక డ్రామా. సో మొత్తానికి కాంగ్రెస్కి వ్యతిరేకంగా వీళ్ళందరూ కూడా కదుపుతున్న పావులేమో అనిపిస్తోంది. ఆ పావుల్లో భాగంగా పనిలో పనిగా ఈమె ఒక అంతర్యుద్ధానికి తెరతీశారనమాట. Thank you. So content చూశారు కదా, కంటెంట్ అయిపోయింది. స్కిప్ చేసేయాలనుకున్న వాళ్ళు చేసేయచ్చు, లేదు ఒక్క నిమిషం యాడ్ చూస్తాను అనుకుంటే ప్రమోషన్ లడ్డూ పల్లెం డాట్ కామ్ అని. అసలు దీని ప్రత్యేకత ఏంటంటే, ఎందుకు మనం ఇలా ప్రమోట్ చేస్తున్నాం ఈ బ్రాండ్తో అనేది అంటే, ఇది ప్యూర్లీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, అవిసె గింజలు కానీ, గుమ్మడి గింజలు కానీ, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, ఇవన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్. వీటిలో ఆర్గానిక్గా బయట ఎక్కడ తయారు చేయని నెయ్యి, నెయ్యి అద్భుతంగా ఉంటుంది. వీళ్ళ దగ్గర మీరు బుక్ చేసి అది ఓపెన్ చేసిన వెంటనే నెయ్యి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలాగే బెల్లం వాడతారు కొన్నిట్లో, అండ్ డేట్స్ పౌడర్ వాడతారు కొన్నిట్లో, అంటే డయాబెటిక్స్, షుగర్ పేషెంట్లకు కూడా ఇబ్బంది లేకుండా, అంటే హెల్త్ ఇంపార్టెంట్ ముఖ్యంగా దాన్ని బేస్ చేసుకొని ఇవన్నీ తయారు చేస్తున్నారు. వీటితో పాటు వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి, డేట్స్ పౌడర్ ఉంటుంది. అంటే షుగర్ వ్యాధి ఎవరైనా ఉన్నవాళ్ళు చక్కెర అండ్ బెల్లం వాడరు కదా, సో వాళ్ళ కోసం డేట్స్ పౌడర్ వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి, లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి ప్రోటీన్ పౌడర్ కానీ, డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ ఇవన్నీ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Thank you.